హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi. మా నాన్నమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు క్యారెట్ తురుము ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేగుతుండగా 4 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకొని దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కని, అలాగే పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాం. సిమ్లో ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తురిమిన 4 క్యారెట్లని దీంట్లో వేసేసుకుందాం. సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ క్యారెట్ ఫ్రైకి ఎక్కువ టైం ఏం తీసుకోదండి, పావు గంటలో కర్రీ మొత్తం అయిపోతుంది. ఇప్పుడు ఒక పావు స్పూన్ కారం వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకొకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే చాలు. దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఒక్క చిటికెడు గరం మసాలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి స్టవ్ ఆపేసుకోవడమే. అంతే, వేడి వేడి క్యారెట్ తురుము ఫ్రై రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.